మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
మేము ఈడున్నామా మైదుకూరులో. ఆ, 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 సాయంత్రం పోయినాక పంపించమంటావా?
వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆ, సర్లేమ్మా. ఆ, ఆ, సరేలే.
చౌదరిపల్ల భాస్కర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తదుపరి జత వారు శ్రీ పులపల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేమూరు మండలం, కడప జిల్లా అడు కంబైండ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి జత సోమస్వామి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
బ్యాట్ మూల పెట్టుకున్నది.
వెనక్కి
వాళ్ళంతా పై పందాల వాళ్ళే కదా. మీదెవరునా?
ప్రొద్దుటూరు. మీదెవరు?
జన్నారం ఊరి దగ్గర తెలుసు కదా.
ఏ వెనక్కి రారా,
శ్రీ రామతీర్థ పుటాలమ్మ తల్లి ఆశీస్సులతో
వెనక్కి రా.
రాచమల్లు శాన్వికారెడ్డి, సాన్వికారెడ్డి గారు, శాస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామ, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
हमारे क्या एक ही चेहरे रे हो गया।
శ్రీ రామతీర్థ పుటాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సాస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామ, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 29 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామ, వేముల మండలం వండుకమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాదండి, వెంకటేష్ అండి డ్రైవరు.
తదుపరి జత బయలుదేరి రావాలండి. మూలే రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అధికమై తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10వ నెంబరుగా సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం వారి జత రెడీగా ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరావాలంటే త్వరగా. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం వారి జత బయలుదేరి రావాలి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గోసుల వారి వారి కన్నా కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
20 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. బైక్ ముందు పోవాలి, ఆ క్లారినా పెద్ద క్లారినా. ఒక భక్తుడు స్వామికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆ బండి ముందు పోవాలి కాసేపు.
ఆహా!
శ్రీకాంత్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరావాలండి, ఆలస్యం చేయకూడదు.
నా మొదటి స్థానంలో ఏవో రెండు జతలు ఉన్నాయన్న. ఒకటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి, అలాగే బొజ్జాల రెడ్డి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ తొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ వాస్తవ్యులు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 1 నిమిషం 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో తల్లారి పెద్ద శరవయ్య గారు, కొనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సూపర్గా శివ గారు అమ్మవారి
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 9వ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. జత బయలుదేరావాల కార్యకర్తల. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 9వ నెంబర్ వారు బయలుదేరావాలండి. ఆలస్యం చేయకూడదు. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మోయ రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరావాలా.
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 1 నిమిషం 42 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గురువారు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
9వ జత
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఏమయ్యా ఇంకా అందుబాటులోకి రాలేదు? డ్రాలో 9వ జత వారు శ్రీ కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోలిపల్లి గ్రామం, వేముల మండలం అంటే కమిటీ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ వాస్తవ్యులు. ఏమయ్యా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? కాడి వస్తారా లేదా? కాడి కట్ట త్వరగా వచ్చి లేట్ చేయకూడదు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానాన్ని కూడా 1 నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా జత 9వ నెంబర్ కాడి కడతారు లేదా?
బొమ్మ నాగరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండ దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. శ్రీరామపురం రెడ్డిపల్లి సురేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
డ్రాలో 9వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఊళ్ళ రామసుబ్బారెడ్డి గారు, రంగోలపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అడుకమ్మైన్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దూరు మండలం, కడప జిల్లా వారు రావాలి.
వారికి వారి కుటుంబ సభ్యులకు దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
విజ్ఞప్తి చేసుకుని తీసుకునే త్వరగా. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 నిమిషాల 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా ఇంకా జత అందుబాటులోకి రాలేదు? 9వ నెంబరు
సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మీరు ఇంతవరకు కాడి అందుబాటులో కాడిపోయి వెళ్తారన్నా. మూల రామసుబ్బారెడ్డి రంగోరుపల్లి వారు.
కొండస్వామి వారి ఆశ్రమ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ వచ్చి సంప్రదించి మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఏమయ్యా 9వ నెంబర్ కార్యకర్తారా?
జగన్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
డ్రాలో 9వ జత వారు శ్రీ కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోలి రామసుబ్బారెడ్డి గారు, రంగారపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అండ్ కమాండ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దూర మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలన్నా. ప్రతి ఒక్క జత యజమాని సహకరించారు. త్వరగా వచ్చి మీరు కూడా సహకరించాలి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 5 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా 9వ నెంబర్ కార్యకర్తలేదన్నా? ఇంతవరకు జత అందుబాటులోకి రాలేదు. ఏమైనా లేటా? 10వ జత సిద్ధంగా ఉండాలండి. సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు అడిగాడాల.
కొల్లిపల్లి వెంకటేశ్వర స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 20 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అకారం రామయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
3400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 7 సెకండ్లు 5 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఏమన్నా లేటు జతనే కనపడాలి, ఏం మీకు అర్థమైందా లేదన్నా చెప్తాంటే త్వరగా రావాలని చెప్తూనే ఉన్నాం. జత ఏం కనపడాలి, ఏమయ్యా మీరు టైం అయిపోయినా వచ్చారు లేదా మీరు ఎదురు చూస్తుంటే మరీ లేటా?
వేంపల్లి గణేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
మీరు వచ్చేటప్పుడు కార్యకర్త పొడుగ్గా ఎద్దులే కనరాలి ఆడా.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆమె చిన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అన్నా డ్రాలో 9వ జత వారు వస్తున్నారా లేదా తెలియజేయండి మనల్ని. డ్రాలో 9వ జతగా 45 సెకండ్లు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లు 30 సెకండ్లు ఉన్నది. అన్నా జత ఉదయం నుంచి అంత కరెక్ట్ వస్తున్నారు, మీరు ఒక్కరు రాకుండా దాని అర్థం ఏముంది నా జతకు?
రామకోటి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
20 సెకండ్లు, 5 నిమిషాల జత వచ్చి మీరు కాలి కట్టుకోవాలంటే వెనక్కి పోతారులే. సమయం 10 సెకండ్లు. సమయం పూర్తయినది. 5 స్థానాల్లో కూడా లేవు. తదుపరి జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు.
యాదవ్ పెట్టుకోవాలి కదా, యాదవ్ పెట్టుకోవాలి కదా.
ఏమయ్యా కాడి కట్టాలన్నారా లేదా?